స్త్రీ ఓ అభాగ్యురాలు, ఏమీ చేయలేని అవల, చిన్న విషయానికి చూసి భయపడే ఒక చేతగాని మనిషి. బల్లిని చూసి భయపడిపోతుంది, నీటిని చూసి జడుచుకుంటుంది, అగ్నిని చూసి అల్లిపోతుంది. ఇది మన ఊహించే స్త్రీ గురించి భావాలు. కానీ నిజానికి ఇవన్నీ పూర్తిగా విభిన్నం. ఇవన్నీ కేవలం మనం సృష్టించుకున్న కల్పితాలను నిరూపించడానికి స్త్రీ ఎన్నోసార్లు ప్రయత్నించింది, విజయం దక్కించుకుంది. ఈ సమాజం మనం ఊహించుకుని అనేటువంటి మాటలు తప్ప ఇవి నిజానికి ఇవేమి సత్యం కాదు. నిజానికి స్త్రీ పరిపూర్ణ శక్తివంతురాలు, విజయాన్ని ఈజీగా దక్కించుకోగల విజేత కూడా అనడానికి మన ముందు ఉన్నటువంటి అద్భుతమైన ఒక నిరూపణే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే విషయం. గోలి శ్యామల ఈరోజు చాలా ట్రెండింగ్ నేమ్. ఈవిడ వయసు 52 సంవత్సరాలు, కాకినాడ జిల్లా సామర్లకోట. ఈమె సాధారణ గృహిణి, కానీ ఈరోజు చాలా అద్భుతమైనటువంటి శక్తిశాలినిగా నిరూపించుకుని స్త్రీ అంటే సామాన్యం కాదు అని నిరూపించడానికి ఆవిడ చేసిన యుద్ధం సామాన్యమైనది కాదు, సాహసం అమూల్యమైంది. ఇక విషయంలోకి వెళ్తే ఈవిడ 52 సంవత్సరాల వయసు కలిగిన గోలి శ్యామల, సామర్లకోట నివాసి. ఈవిడ స్త్రీ అంటే అబల కాదు అని నిరూపించాలనే ఒక సంకల్పంతో కాకినాడ రేవుపట్నం నుండి వైజాగ్ రేవుపట్నం వరకు 150 కిలోమీటర్లు ప్రయాణించి ఎలా ఎలా అన్నదే మార్గం, సముద్ర మార్గాన్న ఈదుకుంటూ ప్రయాణించి, ఇది చాలా అమూల్యమైన విషయం, మనం బాగా అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. మనం బండి మీద వెళ్ళడానికి, కారులో వెళ్ళడానికే ఇబ్బంది పడిపోయి ఈ క్షణాల్లో ఒంటరిగా సముద్రంలో ఈదుకుంటూ 150 కిలోమీటర్ల ప్రయాణం చేయాలని సంకల్పించిందంటే ఆవిడ స్త్రీ అయితే కాదు, శక్తి. ఆవిడ సామాన్యురాలైతే కాదు, అసామాన్యమైనది. అటువంటి ఈ గోలి శ్యామల గారు 6 రోజులు నిద్రాహారాలు విడిచి ఏకధాటిగా ఈత కొట్టుకుంటూ కాకినాడ రేవుపట్నం నుండి వైజాగ్ రేవుపట్నం వరకు చేరడం జరిగింది. ఈమె యొక్క అమూల్యమైనటువంటి సాహసానికి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు కూడా చాలా అభినందించడం జరిగింది. ఇటువంటి శ్యామలలో సమాజంలో చాలామంది ఉంటారు, కానీ మనమే గుర్తుపట్టం. గుర్తుపట్టిన వాళ్ళకి అటువంటి అవకాశాలు ఇయ్యం. కాబట్టి స్త్రీ సామాన్యం కాదు అని నిరూపించుకోవడానికి ప్రయత్నించే ప్రతి ఒక్క స్త్రీని మనం గౌరవిద్దాం, వారికి కాస్త ఎంకరేజ్ చేద్దాం. పోయేదేముంది, విజయాలు పొందుతారు తప్ప. కాబట్టి శ్యామల గారికి ఒక హ్యాట్సప్ కొడదాం. హ్యాట్సప్ శ్యామలజీ.